కష్టం. దీనికి అనేక దేశాల అధ్యక్షుల్ని ఈ కార్యక్రమానికి పిలుస్తున్నాము. మన రాష్ట్రపతి గారిని ఈ కార్యక్రమానికి ఆహ్వానించాలనేటువంటి దృక్పథం. ఇంత గొప్ప కార్యక్రమాన్ని నిర్వహించడానికి ముఖ్యం కావాలి. దీనికి కన్వీనర్గా ఉండడానికి, సమన్వయకర్తగా. అందుకని
3, 4, 5 తారీఖుల్లో గుంటూరులో తలపెట్టిన ప్రపంచ తెలుగు మహాసభలకి నన్ను కన్వీనర్గా, సమన్వయకర్తగా నియమించినందుకు ముందుగా నాపై పెట్టిన బాధ్యతని సంపూర్ణంగా విజయం సాధించి ఆ సభలు నిర్వహించడంలో మంచి పేరు తీసుకొచ్చి, నేను వ్యక్తిగా కాకుండా ఈ గుంటూరు యొక్క పేరు, గుంటూరులో జరిగినట్టు సభలు ఇప్పుడు ఎక్కడా జరగలేదు, తెలుగు భాషకి గుంటూరులో జరిగిన సన్మానంగా ఆలోచించి అద్భుతమైన కార్యక్రమాన్ని చేపడతాం. ఇది కొన్ని కాలాల పాటు భావితరాలు గుర్తుంచుకునే విధంగా గుంటూరులో ఈ సభలు నిర్వహించడం జరుగుతుంది. మీ అందరికీ చాలా సందర్భాల్లో చాలా వివిధ ప్లాట్ఫామ్ల మీద కలుస్తూ ఉంటాము. ఈ 14 నెలలు కూడా మీ అందరి సహకారం మాకు కావాలి.
అప్పుడే అనుకున్నాము, ఈసారి అమరావతి సమీపంలో ఈ తెలుగు భాషకి సంబంధించినటువంటి తెలుగు మహాసభల్ని చేయాలి అని 2024 జనవరి 7వ తారీఖు నాడే ప్రకటన చేయడం జరిగింది. జనవరి 3, 4, 5, 2026 సంవత్సరంలో తెలుగు ప్రజలు గర్వించేటట్టుగా తెలుగు మహాసభల్ని రేపు గుంటూరులో మనం నిర్వహించబోతున్నాం. ఇది చాలా పెద్ద కార్యక్రమం. ఏదో ఒక వ్యక్తి గజల్ శ్రీనివాస్ గారి వల్ల, లేకపోతే ఆంధ్ర సారస్వత పరిషత్తు ఒక ఆరుగురు కమిటీ మెంబర్ల వల్ల జరిగేది కాదు ఇది. అనేక మంది, వేలాది మంది కార్యకర్తలు పాల్గొంటారు. వారు పాల్గొంటేనే కానీ కొన్ని లక్షల మంది, రోజుకి 4-5 లక్షల మంది వచ్చేటువంటి ఈ పెద్ద పండుగని నడపడం చాలా కష్టం. ఇంద్రుడి యొక్క సహస్రాబ్ది సందర్భంగా రాజమహేంద్రవరంలో తెలుగు మహాసభల్ని విజయవంతంగా నిర్వహించాం. చాలా పెద్ద ఎత్తున ప్రపంచమంతా కూడా ఆశ్చర్యపోయింది, ఓ తెలుగు మహాసభలంటే ఇలాగ చేయాలా అని. లక్షలాది మంది జనం, ఎవరి దగ్గర కూడా ప్రతి రెండేళ్లకి జరగాలి అనేటువంటి ఉద్దేశంతో ఆంధ్ర సారస్వత పరిషత్తు ప్రపంచ తెలుగు మహాసభల్ని తానే సొంతంగా నిర్వహించడం ప్రారంభించి 2022వ సంవత్సరంలో భీమవరంలో చాలా పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది.